హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, ప్రకృతి బాగుంటే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. నీరు గాలి స్వచ్ఛంగా అంది ప్రజల ఆరోగ్యాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఇది యుగ యుగాలుగా వస్తున్న సాంప్రదాయం. ఎంతోమంది మహానుభావుల ప్రకృతిని ప్రేమించారు, ఆరాధించారు. అడవుల పెంపకం కోసం తమ జీవితాలను త్యాగం చేశారు. వనజీవి రామయ్య లాంటి వారు ఎందరినో చూశాము. చెట్లు పెంచడంపై ఆయన లాంటి వారు ఈ ప్రపంచానికి దిశానిర్దేశం చేశారు. ఆ కోవలో ఎంతోమంది పయనించారు, ప్రకృతిని పరిరక్షించారు. బాగానే ఉంది. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ప్రకృతి సంరక్షణ పేరుతో ప్రజాధనాన్ని దోసుకుంటున్న సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ కోవలోకే వస్తుంది గత ప్రభుత్వంలో అట్టాసంగా ఆరంభించిన హరితహారం అనే ప్రక్రియ. ఈ పథకం గురించి విన్నప్పుడు ఎంతో ఆనందం వేసింది. ఒక అద్భుతమైన కార్యక్రమం రూపుదిద్దుకుంటోంది అనిపించింది. కానీ ఈ కార్యక్రమాన్ని ఎంతో అట్టాసంగా ప్రారంభించారు. సెలబ్రిటీలను, వెండితెర వేల్పులను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి ఆహా అనిపించారు. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకునే లోపే అసలు మర్మం కొంచెం కొంచెంగా అర్థం అవ్వసాగింది. ఇది ప్రకృతిని రక్షించే ప్రయత్నం కాదని, దోచుకోవడానికి సరికొత్త ఎత్తుగడని తేట తెల్లమైంది. ఒక్కటి కాదు, రెండు కాదు, వందల వేలు కాదు, లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనాన్ని కొల్లగొట్టారని తేలిపోయింది. మరి ఇంతటి అవినీతికి పాల్పడిన వారిపై విచారణ ఎందుకు జరగలేదు, వారిని ఎందుకు శిక్షించలేదు అనేది అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది. తెలంగాణ హరితహారంలో జరిగిన అవకతవకలు, అవినీతి వ్యవహారాలు చూస్తుంటే మతిపోక తప్పదు. గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ చేపట్టిన హరితహారం పథకం ముఖ్యమైన లక్ష్యం రాష్ట్రాన్ని పచ్చదనం వైపు తీసుకెళ్లడం, పర్యావరణ సమతుల్యతను కాపాడడం. చాలా అద్భుతమైన ఆలోచన. అయితే ఈ మహత్తర కార్యక్రమంలో కూడా అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. ఇందులో కొన్ని ముఖ్యమైన అవకతవకలు చూస్తే ముక్కు మీద వేలు వేసుకోవాల్సిందే.
హరితహారం పథకంలో భాగంగా పలు చోట్ల నాటిన మొక్కల సంఖ్యలో భారీ తేడాలు ఉన్నాయి. వాస్తవంగా నాటిన మొక్కల సంఖ్య కంటే పత్రికల్లో, రికార్డుల్లో లక్షల సంఖ్యలో అధికంగా చూపించడం జరిగింది. ఇది వాస్తవం. 80% కవరేజ్ ఉందని చెప్పుకున్నారు. కానీ వాస్తవానికి 30 నుంచి 40% మాత్రమే మొక్కలు నాటినట్లు సమాచారం ఉంది. ఇక మొక్కల కొనుగోలు, సరఫరా లెక్కల్లో అవినీతితో కూడిన లోపాలు ఎన్నెన్నో ఉన్నాయి. మొక్కల కొనుగోలు, రవాణా, నర్సరీ ఖర్చుల్లో లక్షల రూపాయలు అధిక బిల్లులు చూపించడం కూడా జరిగింది. మరీ దారుణం ఏమిటంటే నర్సరీల నుంచి తక్కువ నాణ్యత గల మొక్కలను అధిక ధరలకు కొనుగోలు చేసినట్లు వాస్తవ పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. రికార్డులు కూడా తారుమారు చేసినట్లు తెలుస్తుంది. ఏదైతే ఒక మంచి లక్ష్యంతో మొదలుపెట్టారో కార్యాచరణలో మాత్రం నిర్లక్ష్యం మాత్రం కొట్టొచ్చినట్లు కనిపించింది. అందులో ముఖ్యంగా మొక్కల సంరక్షణ అన్నది లేనే లేదు. ఇక మొక్కుబడిగా నాటిన మొక్కలకు నీరు, సంరక్షణ లేకపోవడం వల్ల ఎక్కువ శాతం చనిపోవడం జరిగింది. కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించాక వారి డబ్బులు వారికి రాగానే మొక్కలను పర్యవేక్షించడం వదిలేయడం జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వ నిధులు దుర్వినియోగం పాలైంది. ఇక పంచాయతీలు, మున్సిపాలిటీలు, ప్రభుత్వ విభాగాలకు కేటాయించిన నిధులు సరైన విధంగా వినియోగం కాకపోవడం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. నకిలీ బిల్లులు, నకిలీ రసీదులు సృష్టించి వాటిని చూపించి కోట్లల్లో నిధులు మింగేయడం జరిగింది. దీని ఫలితంగా పథకం ప్రారంభ ఉద్దేశం మేరకు పచ్చదనం పెరగకపోవడం జరిగింది. ఈ హరితహారం ప్రాజెక్టుపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లిపోయింది. పర్యావరణాన్ని రక్షించాలనే లక్ష్యము నిర్వీర్యమైపోయింది. హరితహారం పథకము మంచి లక్ష్యం కోసం రూపొందించబడిన సరైన పర్యవేక్షణ లేకపోవడం, అవినీతి కారణంగా దీని ప్రభావం తగ్గిపోయింది. నిజంగా రాష్ట్రం పచ్చగా మారాలంటే అవకతవకలు అరికట్టి పారదర్శకత, జవాబుదారీతనం పెంచడం తప్పనిసరి. రాష్ట్రాన్ని పచ్చదనంతో నింపేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన హరితహారం పథకం గొప్ప లక్ష్యాలను చేరుకోవాల్సింది పోయి అవినీతి నాయకుల జేబులు నింపడానికి పనికొచ్చిందని వాపోతున్నారు మేధావులు. మరి ఈ మహత్తర కార్యక్రమంలో అవకతవకలు, అవినీతి పెద్దగా చోటు చేసుకున్నాయని వారు నెత్తి నోరు కొట్టుకుని మొత్తుకున్నా ఎవరు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ప్రభుత్వం రికార్డుల్లో లక్షలాది మొక్కలు నాటినట్టు చూపుతున్నప్పటికీ భూస్థాయిలో పరిశీలిస్తే అవి కనిపించడం లేదు.
ఈ వ్యవహారంపై ప్రస్తుత ప్రభుత్వం తగిన విచారణ జరిపించి అవినీతికి పాల్పడిన వారు ఎవరైనా ఎంతటి వారైనా ఖచ్చితంగా శిక్షించాలని, కాజేసిన ప్రజాధనాన్ని వెంటనే కక్కించాలని, లేని పక్షంలో హరితహార పథకం అవినీతిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. ప్రకృతిని కూడా అవినీతి సంపాదన కోసం వాడుకున్న సోకాల్డ్ లీడర్స్ భారతం పట్టాలి. ప్రకృతిని పరిరక్షించాలి. హరిత తెలంగాణ దిశగా అడుగులు పడాలి. ప్రజా ప్రభుత్వం అని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకొని వాస్తవాలను వెలికితీసి ప్రజల ముందు ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇలాంటి ఎన్నో అవినీతికి సంబంధించినటువంటి వార్తలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.